స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
కౌశిక్ నివాసానికి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి చేరుకున్నారు. మరి కాసేపట్లోనే హరీష్ రావుతో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా చేరుకునే అవకాశం ఉంది. కాంగ్రెస్ కార్యకర్తలు దాడిలో ధ్వంసమైనటువంటి అద్దాలు, ఇంటి అద్దాలను కావచ్చు, ఇంటిని కూడా బీఆర్ఎస్ నేతలు పరిశీలించబోతున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా బీఆర్ఎస్ నేతలు అయితే చాలా సీరియస్ గా తీసుకున్నారని చెప్పాలి. ఒక ఎమ్మెల్యే నివాసంపై పోలీసుల సమక్షంలోనే దాడి జరిగింది. ఈ దాడికి కారణమైనటువంటి పోలీసులను కూడా సస్పెండ్ చేయాలి అని చెప్పేసి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదంతా ఇలా ఉంటే మరోవైపు Arekapudi Gandhi ఆయన టెక్నికల్ గా బీఆర్ఎస్ శాసనసభ్యుడే అని చెప్పేసి కూడా ఢిల్లీలో ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు ఇంకా బాధ్యతలు స్వీకరించలేదు. మహేష్ కుమార్ గౌడ్ ఆయన ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఆయన ఇప్పటి వరకు టెక్నికల్ గా చూస్తే ఆయన బీఆర్ఎస్ శాసనసభ్యుడే కాబట్టి ఆయనకు పిఎస్సి చైర్మన్ ఇచ్చామని చెప్పి ఆయన చేసినటువంటి ఆయన విడుదల చేసినటువంటి ప్రకటన కూడా మనం చూడవచ్చు. ఇక ఈ పిఎస్సి చైర్మన్ పదవి ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా మారింది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ మధ్య కాలంలోనే Arekapudi Gandhi అంటే మొన్న లోక్సభ ఎన్నికలకు ముందు ఆయన బీఆర్ఎస్ ని వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు ఆయన కప్పుకున్నటువంటి కండువా కూడా కాంగ్రెస్ పార్టీది కాదు అని చెప్పేసి చెప్తున్నారు. అందుకే నా తాను ఇప్పటికీ బీఆర్ఎస్ శాసనసభ్యుడిని అని కూడా ఆయన ఇప్పటికే ఒక ప్రకటన కూడా చేశారు. ఇక ఈ వ్యవహారాన్ని ఇలా కొనసాగుతుండగానే ఇటు కౌ Kaushik Reddy వ్యక్తిగతంగా ఇటు అరెకపూడి గాంధీపై విమర్శలు చేశారు. తాను ఆయన ఇంటికి వెళ్లి ఆయన ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగురవేస్తాను అని చెప్పేసి ఆయన చేసినటువంటి కామెంట్స్ తీవ్రమైనటువంటి చర్చకు దారితీశాయి. దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నటువంటి గాంధీ Kaushik Reddy కనుక నా ఇంటికి రాకపోతే తానే ఆయన ఇంటికి వెళ్తాను అని చెప్పేసి ఆయన భారీ కాన్వాయ్ కార్యకర్తలతో కొండాపూర్లోని కౌశిక్ రెడ్డికి నివాసానికి వచ్చారు. ఆ క్రమంలో ఇక్కడ తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయని చెప్పాలి. ఇరువైపులా ఒకవైపు బీఆర్ఎస్ కార్యకర్తలు, మరోవైపు కాంగ్రెస్ కార్యకర్తలు మోహరించారు. ఒకరిపై ఒకరు తోపులాట, వాగ్వాదం చోటు చేసుకుంది. కోడిగుడ్లు, టమాటాలతో Kaushik Reddy నివాసంపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేశారు. ఈ దాడి దృశ్యాలన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయినట్టు తెలుస్తా ఉంది. మరి కాసేపట్లో బీఆర్ఎస్ ముఖ్య నేతలు వచ్చాక ఆ సీసీ ఫుటేజ్ కూడా విడుదల చేసే అవకాశం ఉంది. పోలీసుల సమక్షంలోనే పోలీసుల దగ్గరుండి తమ ఎమ్మెల్యేపై దాడి చేయించారని చెప్పేసి కూడా ఇటు పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, బీఆర్ఎస్ నేతలు అయితే ఆరోపణలు చేస్తా ఉన్నారు. Kaushik Reddy కూడా అదే చెప్తున్నారు. ఈ దాడికి పోలీసులే బాధ్యులు, ఆ కార్యకర్తలు ఇళ్లలో ఇంట్లోకి వస్తుంటే కూడా అడ్డుకోలేకపోయారు అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఇక ఈ దాడికి కారణమైనటువంటి పోలీసులను సస్పెండ్ చేయాలి అని చెప్పేసి కూడా Kaushik Reddy డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి సిపి హైదరాబాద్ సిపి సైబరాబాద్ సిపి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాలి. ఒక ఎమ్మెల్యేపై ఈ దాడే కాకుండా ఇప్పుడు కౌశిక్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా అరెకపూడి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఆ ఇటు బతకడానికి వచ్చావా అని చెప్పేసి వచ్చినటువంటి గాంధీ తనపై దాడి చేస్తాడా ఒక తెలంగాణ చెందినటువంటి ఎమ్మెల్యేపై అని చెప్పేసి కూడా ఆయన చేసినటువంటి కామెంట్స్ మరోసారి తెరపైకి వచ్చాయి. ఇటు ఆ మొత్తం ఈ ఈ వ్యవహారంలో ఈ వ్యాఖ్యలన్నీ కూడా కీలకం కాబోతున్నాయి. మరోసారి ఇటు ఆంధ్ర తెలంగాణ అన్న అంశాన్ని తెరపైకి తీసుకురాబోతుంది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ ఈ పరిణామాలు ఇలా కొనసాగుతూనే రేపు ఖచ్చితంగా Arekapudi Gandhi ఇంటికి వెళ్తాం. ఆ Arekapudi Gandhi ఆ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యే, ప్రస్తుతం మేడ్చల్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ జిల్లా నేతలతో మాట్లాడి అందరం కలిసి రేపు ఆయన ఇంటికి వెళ్తామని చెప్పేసి కూడా కౌశిక్ రెడ్డి చెప్తున్నారు. ఈ ఎపిసోడ్ రేపు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. Soujanya.
Right right Sunil, thank you. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.
Padi Kaushik Reddy, Arekapudi Gandhi ఇద్దరూ గులాబీ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలే. హుజూరాబాద్ నుంచి గెలిచిన కౌశిక్, శేరిలింగంపల్లి నుంచి గెలిచిన గాంధీ సవాళ్ల రాజకీయాన్ని రక్తి కట్టిస్తున్నారు. తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానంటూ గాంధీ, అదే నిజమైతే అధినేతకు కలవడానికి ఇబ్బంది ఏంటని కౌశిక్. ఒకరిపై ఒకరు సవాలు విసురుకుంటున్నారు. బ్రోకర్ రాజకీయం చేస్తున్నామంటూ గాంధీ కష్టమంటున్నారు.